స్టార్ట్. హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఊరుకుంద క్షేత్ర సమీపం, ఆధుని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. రెండు వేల తొమ్మిది మే పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక నేను ఎన్నికలలో ఎన్నికలలో ఎన్ని లీలలో అనే హెడ్డింగ్ క్రింద అనూహ్య ఫలితాల వెనక అసలు నిజం, ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి వేసే టెక్స్ట్ మ్యాటర్గా వేసిన పోస్ట్ని ఇప్పుడు అదే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వీడియోగా, అప్పటికి వీడియో సౌకర్యాలు లేవు, వాట్సాప్లు ఫేస్బుక్లు లేవు, ఉన్నది బ్లాగర్ డాట్ కామ్ ఒక్కటే, దానిలోకి వీడియోలు వెళ్ళవు, వీడియోలు ఇచ్చేంత టెక్నాలజీ కానీ అంత స్పీడ్ నెట్ కానీ లేదు. అప్పుడు టెక్స్ట్ మ్యాటర్గానే ఇచ్చాను, కొంచెం పెద్ద పోస్టే కానీ పరిశీలనార్హమైనది కొనసాగిస్తున్నానండి. యాంటోనియో మైనో సోనియా గాంధీకి ఆమె తాలూకు గూఢచార ఏజెన్సీలకి నకిలీ కణిక వ్యవస్థ మరియు సిఐఏలు ఇటువంటివి గల అసమదీయులకు అన్నీ అందివ్వడం, తసమదీయుల్ని చావ చితక్కొట్టడం అన్న ఈ లక్షణం ఇప్పటికీ చాలాసార్లు నిరూపితమైంది. పివి నరసింహారావు పట్ల ఆయన మరణానంతరం కూడా ఆయన పార్థివ శరీరాన్ని సైతం అవమానించేంత ఇరుకు మనస్తత్వం, తీవ్ర భావోద్రేకాలు గల ఈ ఇటలీ మహిళ రాజీవ్ హంతక ముఠా సభ్యురాలు నళిని పట్ల అయితే అమిత ఔదార్యం చూపగల విశాల హృదయం కలిగింది. అటువంటి ఈ మైనో రాజకీయ నైపుణ్యం, హుందా ప్రవర్తనల గురించి ఈనాడు ఈరోజు అంటే పదిహేడు మే రెండు వేల తొమ్మిది ప్రచురించిన వార్తలు చూడండి. మరికొన్ని ఇతర వార్తలు కూడా. పడి లేచిన కెరటం, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలన్న సూత్రాన్ని ఖచ్చితంగా అమలు చేసి ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటుకుంది. బలహీనపడిన రాష్ట్రాలన్నింటిలోనూ పుంజుకొని జాతీయ పార్టీగా తన పూర్వపు బలాన్ని సాధించుకోగలిగింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లోనూ ఏకైక పెద్ద పార్టీగా అవతరించడమే కాక రెండు వేల నాలుగు ఎన్నికల కంటే ఎక్కువ స్థానాల్లో విజయ బావుటా ఎగరేయడం ఆషామాషీగా సంభవించిన పరిణామం కాదు. జాతీయ పార్టీ ముసుగులో ఉన్న ప్రాంతీయ పార్టీ అని పడిన ముద్రను తుడిచేసుకుని పూర్వ వైభవాన్ని సాధించడం వెనక పార్టీ నిర్మాణాత్మక కృషి ఉంది. ఇది పేపర్లో ఈనాడులో ప్రచురింపబడినటువంటి వార్త.
మరో వార్త, ఎలా సాధ్యమైంది కాంగ్రెస్ ఈ ఐదేళ్ల పాటు ఓ ప్రక్క సంకీర్ణ ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తూనే అంతర్గతంగా ఉన్న లోపాలను సరిదిద్దుకుంటూ వచ్చింది. రాష్ట్రాల వారీగా పార్టీ వ్యవస్థపై అధినాయకత్వం దృష్టి సారించింది, అంటే మైనో అన్నమాట. బాధ్యతలను వికేంద్రీకరించింది. పనితీరు ఆధారంగా నాయకులను ఎదగనిచ్చింది. చెదిరిపోయిన కార్యకర్తలను ఏకతాటిపై నడిపించి కదిలిపోయాయనుకున్న పుదా పునాదులను పటిష్టం చేసుకుంది. ఓ ప్రక్క హస్తినలో పార్టీ అధినేత్రి సోనియా గాంధీ పార్టీ వ్యవహారాలన్నింటినీ సమన్వయపరుచుకుంటూ యంత్రాంగానికి దిశానిర్దేశం చేయగా, మరోవైపు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి రాహుల్ గాంధీ క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటిస్తూ కార్యకర్తల్లో, ముఖ్యంగా యువ నాయకర్తల్లో ఉత్తేజాన్ని నింపి పునాదుల్ని పటిష్టం చేశారు. అధిష్టానం ప్రతి రాష్ట్రానికి పర్యవేక్షకుల్ని నియమించి అక్కడ లోటుపాట్లను ఎప్పటికప్పుడు తెలుసుకుని వాటిని సరిదిద్దుకుంటూ వచ్చింది. మరో వార్త, ఇది కూడా ఈనాడులోనేనండి. మిత్రభేదంతో పెరిగిన కసి, పొత్తులో సీట్లు తక్కువ ఇవ్వజూపి యూపీఏ పక్షాలు తనను చిన్న చూపు చూడడంతో చూడడంతో కాంగ్రెస్లో కసి పెరిగింది. ఎనభై ఒకటి లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో గడిచిన రెండు దశాబ్దాల్లో పార్టీకి బాగా నష్టం వాటిల్లింది. ఈ రాష్ట్రంలో సమాజ్వాద్ పార్టీ, బీఎస్పీ, భాజపాలు వర్గాల వారీగా ఓటు బ్యాంకును సొంతం చేసుకున్నాయి. ఈ ఎన్నికల్లో సమాజ్వాదీతో పొత్తుకు అంగీకరించిన పదిహేను సీట్లు మించి ఇవ్వబోమని ఎస్పీ తెగేసి చెప్పడంతో పార్టీలో పట్టుదల పెరిగింది. అక్కడ అన్ని స్థానాల్లోనూ పోటీ చేయాలని కీలక నిర్ణయం తీసుకొని సత్తా చాటింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కేవలం పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లతో తొమ్మిది స్థానాలకే పరిమితమైన పార్టీ ఈసారి చతుర్ముఖ పోరులోనూ ఇరవై ఒకటి స్థానాలను కైవసం చేసుకుంది. జార్ఖండ్లో ఆర్జేడీతో తెగతెంపులు చేసుకుని జేఎంఎంతో కలిసి, అంటే శిబు సోరెన్ గారి పార్టీతో కలిసి పోరాడింది. ఇక్కడ ఆశించిన ఫలితాలు రాకపోయినా కార్యకర్తల్లో నైతిక స్థైర్యం నింపడంలో విజయం సాధించింది. మహారాష్ట్రలోనూ పార్టీ యంత్రాంగం చెదిరిపోకుండా కాపాడుకోగలిగింది. కాంగ్రెస్ కుటుంబానికే చెందిన శరద్ పవార్ ఎన్సీపీ పేరుతో వేరుకుంపటి పెట్టుకున్నా పొత్తు పెట్టుకుని గణనీయమైన స్థాయిలో విజయాలు నమోదు చేసుకుంది. భాజపా శివసేన కూటమి దూకుడిని ఎదుర్కొని కూడా రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమికి ఇరవై రెండు స్థానాలు దక్కాయి. అందులో కాంగ్రెస్ వాటా పదమూడు. ఈసారి ఎంతో తెలుసా? పదిహేడు స్థానాల్లో విజయబావుటా ఎగరేసింది. ఇది పదిహేనేళ్ల క్రితందండి. ఇది పరిశీలిస్తే తెలియడం లేదు ఈనాడు రామోజీరావు కాంగ్రెస్ వ్యతిరేకి అన్నమాట ఎంత అబద్ధమో. అది స్వయంగా అతడే సాక్షాత్తు కోర్టుకి వ్రాతపూర్వకంగా మరి ఇచ్చిన అఫిడవిట్. మరి అలాంటప్పుడు ఇప్పుడెలా ఈ కాంగ్రెస్ అధినేత్రిని భుజాల మీద మోస్తున్నాడు? మొన్న అంటే పదిహేను మే తొమ్మిది సైతం కులదీప్ నయ్యర్ ఈనాడులో ఉపసంపాదకీయం రాస్తూ సోనియా గాంధీ రాహుల్ గాంధీని యువనేతగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యింది అని రాశాడు. అదే విషయమై హఠాత్తుగా ఈరోజు ఈనాడు రాహుల్ యువ జపం అంటూ కాంగ్రెస్ రాకుమారుడిని, ఇప్పుడైతే ముసలి కుమారుళ్ళండి, అప్పట్లో రాకుమారుడు, అతన్ని ఆకాశానికి ఎత్తేస్తూ వార్త సమీక్ష రాసింది. ఇలా చూసినా స్పష్టంగా తెలుస్తుంది ఈనాడు రామోజీరావు కాంగ్రెస్ వ్యతిరేకి కాదు, దేశం పట్ల నిబద్ధత గల ఇందిరాగాంధీ, పివి, రాజీవ్ గాంధీల వంటి వారికి వ్యతిరేకి అని. ఎవరైతే తన కుట్రలని వ్యతిరేకిస్తారో, ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారో వారికి వ్యతిరేకి, తన కుట్రకు మద్దతుదారులైన వాళ్ళ పట్ల మహారక్షకుడు. అదే ఇక్కడ ప్రతిఫలిస్తుంది. ఏది ఏమైనా ఎన్నికల ఫలితాలకు ఇప్పుడు ఈనాడు సరికొత్త భాష్యాలు చెప్తోంది. కుల మతాలకు అతీతంగా, డబ్బు పంపిణీలకు అతీతంగా ప్రజలు దేశ సుస్థిరతను తలచి విఘ్నత చూపి కాంగ్రెస్కు ఓట్లు వేశారట. బీజేపీ అస్సలు దేశాన్ని కాపాడలేదని భయపడ్డారట. మరి రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగులో మోడీని ఎలా నమ్మేశారో మరి, ఎందుకంటే మోడీ ప్లాన్ బిలో భాగం కాబట్టి. మైనో శత్రువు మొహం పెట్టినటువంటి హిందూ ద్వేషి అయితే, ఇతడు మిత్రుడి మొహం పెట్టినటువంటి రామోజీ అనుచరుడు అనుచరుడు. అందుకు రెండు వేల పద్నాలుగులో పైకెత్తబడ్డాడు. భాజపా రూల్స్కి అగెనెస్ట్ అయినా సరే మూడోసారి కూడా అతడు ప్రధానిగా ప్రొజెక్ట్ చేయబడ్డాడు. ఇప్పుడు గెలుస్తున్నాడు కూడా. ఈవీఎంల ట్యాంపరింగ్ ఉంటే ఏదైనా సాధ్యమే. అంతర్జాతీయ గూఢచర్య పట్టుకి ఇది నిదర్శనమే. ఇప్పటి మాట అండి ఇది, మళ్ళీ కొనసాగిస్తున్నాను అప్పటిది. అంటే మళ్ళీ చెప్తున్నాను, బీజేపీ అసలు దేశాన్ని కాపాడలేదని అప్పుడు ప్రజలు భయపడ్డారట. మరి యూపీఏ హయాంలో జరిగిన వివిధ నగరాల్లోని బాంబు దాడుల్ని, ముంబై దాడిని ఎలా మర్చిపోయారు? కోర్టులోనే వేళాకోళంగా యావత్ భారతీయుల్ని చూసి ఏకశక్యంగా నవ్వుతున్న కసబ్ని ఎలా మర్చిపోయారు? తనకి న్యాయవాదిని నియమించే వరకు కసబ్ గొల్లుమంటూనే ఉన్నాడు, చంపేయమని అర్థించాడు. తర్వాత ఏ స్ట్రాటజీ మారిందో, ఏ భరోసా వచ్చిందో, ఏ సమాచారం అందించబడిందో గాని కసబ్ ఇక పట్టశక్యం కాకుండా ఉన్నాడు. తనింకా మైనరే అన్నాడు. అత్తర్లు, వార్తాపత్రికలు కావాలన్నాడు. పనిలో పనిగా జైల్లో అతడికి తందూరి చికెన్లు పెడుతున్నారు. ఏసీలు, వాటర్ కూలర్లు కూడా ఇవ్వాలని జైలు అధికారులు యోచిస్తున్నారట. అప్పటి వార్త ఇది.
ప్రజలకి దేశ సుస్థిరత పట్ల ఉన్న నిబద్ధత, విజ్ఞత వాళ్ళకి మరింకే సమస్యల గురించి ఆలోచించనివ్వకుండా కాంగ్రెస్కి ఓట్లు వేసేట్లు చేసిందట. ఎంత చక్కని భాష్యం! వాళ్ళ అభివృద్ధి పథకాలు చూసి ఆకర్షితులై ఓట్లు వేశారట. అంతటి ఆకర్షణ సభలకి జనాల్ని రప్పించలేకపోయిందేం? నగదు బదిలీ వంటి జనాకర్షక పథకాలని కూడా వదిలి ప్రజలు తిరస్కరించి మరి దేశ సుస్థిరతకి ఓటేశారట. అంతగా దేశం ప్రజలకి పడితే వీరి ఆటలు ఇంతకాలం ఇలా సాగుతూ ఉండేవా? చేదుగా ఉన్నా ఇది నిజం. మొత్తానికి క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగులతో గెలుపోటములు నడిస్తే ప్రేక్షకులు, క్రీడాభిమానులు మాత్రం అమాయకంగా బెట్టింగ్లు కట్టుకుంటూ ఆ పైన ఫలానా ఆటగాడు ఫలానా ఓవర్లో పొరపాటు చేశాడనో, పిచ్ అచ్చి రాలేదనో, టాస్ గెలిచినప్పుడే పొరపాటు నిర్ణయం తీసుకున్నారనో, మరో ఎక్స్ అనో వై అనో కారణాలు వెతుక్కుంటారు చూడండి. సరిగ్గా అలాగే ఉన్నాయి ఇప్పుడు ఎన్నికల ఫలితాలపై పత్రికలు రాస్తున్న సమీక్షలు, ఇప్పుడైతే టీవీ వాళ్ళ గుంపు సమీక్షలు. అంటే ఏమీ లేదు, మనందరం గుడ్డి వాళ్ళమని తాము చూపిన ఏనుగు అనే శరీర భాగాల వంటి సమీక్షలు తడుముతూ ఓడిపోవడానికి గెలవటానికి తాము చెప్పిన కారణాలను నమ్మవలసిందని చెబుతున్నారు. మరో ఉదాహరణ చెప్పాలంటే ఎంసెట్లో ర్యాంక్ ఫిక్సింగ్లు నడుస్తుండగా ఈసారి పేపర్ బాగా లేదనో, లేదా అందులో ఫలానా సబ్జెక్టు మన పిల్ల లేదా పిల్లవాడు సరిగ్గా చెయ్యలేదనో, వాతావరణం బాలేక పిల్లలు ఇబ్బంది పడ్డారనో, అదృష్టం కలిసి రాలేదనో, కాలేజీ వాళ్ళు సరిగ్గా చెప్పలేదనో, మన వాళ్ళు సరిగ్గా చదవలేదనో కారణాలు వెతుక్కుంటాం చూడండి. ఇది అంతే. అసలు మతలబు మరింకో చోట ఉండి ఉండాలి. లేకపోతే మరీ ఇంతగా దాదాపు నూటికి తొంభై ఎనిమిది శాతం సోనియాని ధిక్కరించిన వారు మట్టి కరవడం, పాదాలపై పడి దాసోహం అన్నవారు గెలిచి గట్టెక్కడం ఎలా సాధ్యం? ఓటు యంత్రాలు ఎలక్ట్రాన్వి ఎలక్ట్రానిక్వి. ఇప్పటి అధునాతన టెక్నాలజీ తాడిని తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడుంటాడు అన్నట్లుంది. ఏం ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో ఏ లొసుగు ఉండే అవకాశం నూటికి నూరు శాతం లేదా? ఇది ఖచ్చితంగా ప్రజలిచ్చిన జస్టిస్ చౌదరి తీర్పేనా? మరైతే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలతో శివగంగైలో చిదంబరం రీకౌంటింగ్తో ఎలా మూడు వేల పైచీలకు మెజారిటీతో గెలుపొందాడు? మళ్ళా ఓట్లు లెక్కించమని ప్రత్యర్థి అడిగితే ఎన్నికల అధికారి జాంతానై అన్నాడట. అసలు అలాంటి సహకారం కోసమే కదా నవీన్ చావ్లాల వంటి ఎన్నికల కమిషనర్లని అంచెలంచెలుగా పైకి తెచ్చుకునేది. ఇవే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు అంత నికార్సైనవి అయితే మొన్న రెండవ దఫా ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్లోని ఓ పోలింగ్ కేంద్రంలో వెలుగోడు మండలం మోతుకూరు ఏ పార్టీకి ఓటరు ఓటు వేసినా కాంగ్రెస్కే లైట్ వెలుగుతుందని ఫిర్యాదు రావడంతో జరగాల్సినంత రాద్ధాంతం జరిగాక రీపోలింగ్ నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది. విదేశాల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు పక్కన పెట్టి మళ్ళీ బ్యాలెట్ పద్ధ పత్రాల పద్ధతికి మళ్ళడం గురించి కూడా వింటున్నాం. మళ్ళీ బ్యాలెట్ పత్రాల ఓటింగ్లో ఉండే రిగ్గింగు, బ్యాలెట్ పెట్టెలు గల్లంతవడం, గట్రా లేకపోతే ఆ పెట్టెల్లో కిరోసినాలు తగలేయడం, ఇలాంటి మతలబులేటు ఉంటాయనుకోండి. అయినా ఎలక్ట్రానిక్ వస్తువులను, కంప్యూటర్ అనుసంధానిత విధానాలను మ్యానిపులేట్ చేయడం ఎంత సులువో IT వారికి వేరుగా చెప్పక్కర్లేదు. ఈ మ్యానిపులేట్ అన్నది ఒక వ్యక్తి, ఒక పార్టీ చేయలేదు. అదే సిఐఏ లాంటి ఏజెన్సీ అయితే ఈ ఎలక్ట్రానిక్ యంత్ర పరికరాల తయారీ సంస్థలను ప్రభావితం చేసి సామాన్యులకి చూడడానికి ఫుల్ ప్రూఫ్గానో ఫూల్ ప్రూఫ్గానో మొత్తానికి పకడ్బందీ యంత్రాలుగా కనబడేటట్లు చేయగలదు. తమ మీడియా ద్వారా ప్రపంచాన్ని నమ్మించను కలదు. అందుచేత tampering of electronic voting machine అన్న సంభావ్యతని కొట్టి పారేయకూడదు. అసలు ఈ ప్రయోజనం కొరకే రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు ఈవీఎంలని ప్రణాళికాబద్ధంగా ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ విషయాన్ని ప్రతిపక్షాలెందుకు గగ్గోలు చేయవు అంటారేమో. ఏ రాజకీయ ప్రతిపక్ష నేతకు అంత ధైర్యం ఉంది? ఎవరు నోరెత్తి విషయం బయట పెడితే వాళ్ళని సొంత పార్టీ కూడా వదిలేస్తుంది. ఇంట బయట, పార్టీ లోపల బయట అందరూ ఏకాకిని చేస్తారు. నకిలీ కణికుడు అతడి వ్యవస్థ కత్తిగట్టి మరి వ్యవస్థీకృతంగా వేధిస్తారు. జగనేసును వేధించడం చూస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఎవరికంత ధైర్యం ఉంటుంది? అసలుకే రాజకీయ రంగంలో కొన్ని దశాబ్దాలుగా మాటల్లో, ఉపన్యాసాల్లో నాయకత్వ పదాలు, లక్షణాలు చూపిస్తూ చేతుల్ చేతల్లో కట్టు బానిసత్వం ఉన్న వాళ్లే ఎదిగి పైకొచ్చారయ్యే. అలాంటి వాళ్ళని మాత్రమే నకిలీ కణిక వ్యవస్థ ఎదగనిచ్చింది. నిజంగా ధైర్యము, నిజాయితీ, నిలదీయగల తెగువ మొదలైన నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళని తొలి దశల్లోనే అణిచిపారేసింది. ఇక్కడ మరో కారణం కూడా ఉంది, అవకాశము ఉంది. రామకృష్ణ పరమహంస చెప్తారు, ఒక చోట జనమంతా దాహార్తితో, ఆకలితో, ఎండ వేడిమితో అలసిపోతూ ఉంటారు, అలమట అలమటించిపోతూ ఉంటారు. అంతా ఎడారి, చుట్టుపక్కల నీటి జాడ లేదు, నీడ లేదు. ఆ గుంపులోని ఒక వ్యక్తి కాస్త ప్రయత్నము బలము కూడదీసుకుని మరింత కష్టపడి ముందుకు నడిచాడు. కొంత దూరం పోయాక అతడికి ఓ ఎత్తైన గోడ కనిపించింది. ఎక్కి చూశాడు. గోడకు ఆవల ఫలపుష్పభరిత తరువులతో, తటాకాలతో, చలువరాతి మండపాలతో ఉన్న మనోహరమైన ఉద్యానవనం కనబడింది. ఆ వ్యక్తి అటు నుండి అటే దొరికింది అవకాశం అనుకుని గోడ దూకి తోటలోకి పోలేదు. వెనుదిరిగి జనాల్ని దారి తెన్ను తెలియక అలమటిస్తున్న తోటి వారిని చూశాడు. వెనుదిరిగి వచ్చాడు. అందరికీ గోడ అవతల ఉన్న తోట గురించి చెప్పి తనతో తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. ఈ ప్రపంచంలో సత్యం గురించి, ఆత్మతత్వం గురించి, మోక్షం గురించి చెప్పే మునులు, మహానుభావులు అలాంటి వారే అంటారు శ్రీరామకృష్ణ పరమహంస. నారద నీతికి విపర్యయమే నేటి రాజకీయ తంత్రం, పొలిటికల్ స్ట్రాటజీ అన్నట్టు మంచి వాటికి విపర్యయమే కదా నకిలీ కణికుడు అతడి వ్యవస్థ అమలు చేస్తారు. కాబట్టి ఇలా సత్యపు బాటకి, ముక్తికి దారిని చూపే మహానుభావులకు విపర్యయ స్ట్రాటజీ ఇక్కడ అమలు అవుతోంది. అదేమిటంటే, ఓ చోట కొందరు ప్రజలు ఉన్నారు. ముందటి కథలోని బాధలే వీరివి కూడా. ఇంతలో ఓ వ్యక్తి ముందుకు నడిచాడు, గోడ కనబడింది, దానికో